దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనమందరము నామకార్థ క్రైస్తవులుగా ఉండకూడదు. మనందరము కూడా క్రీస్తుని వెంబడించే వారముగా ఉండాలి. మనందరము కూడా మతాన్ని వెంబడించే వారముగా ఉండకూడదు. క్రీస్తుని వెంబడించిన ప్రతి ఒక్కరము కూడా పరిశుద్ధాత్మను పొందుకునే వారముగా ఉండాలి. పరిశుద్ధాత్మను పొందుకోవడం అంటే అపోస్తలుల కార్యములు ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఇలాగ చెప్తున్నాడు, మీరందరూ పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు మీరు శక్తి పొందెదరు అన్న వాగ్దానమును బట్టి మనందరము కూడా క్రీస్తుని ఆరాధించిన మనము పరిశుద్ధాత్మను పొందుకున్నట్లయితే గొప్ప అద్భుత కార్యములను చేయగలుగుతాం. ఆనాడు అపోస్తలుల మీద పరిశుద్ధాత్మ దిగివచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా శక్తి పొందుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రాంతములన్నిటను అద్భుత కార్యములు చేశారు. చనిపోయిన వారిని లేవనెత్తారు. ఆరోగ్యంలో ఉన్న వాళ్ళని స్వస్థపరిచారు. దెయ్యాలను వెళ్ళగొట్టారు. అలా అద్భుతమైన కార్యాలను చేయగలిగారు. అంటే దానికి పరిశుద్ధాత్మ మాత్రమే సహాయం చేసింది. ప్రియమైన వారలారా, మన దేవుని పరిచర్య నిమిత్తము వెళుచున్న నీవు పరిశుద్ధాత్మ చేతనే నువ్వు నడిపించబడాలి. అనారోగ్యంలో ఉన్న వారిని స్వస్థపరచాలంటే, దెయ్యములను వెళ్ళగొట్టాలంటే మన వల్ల సాధ్యమయ్యేదంటారా? మన వల్ల సాధ్యం కాదు. అది పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి వచ్చినప్పుడే మనము శక్తి కలిగి ఆ కార్యములను చేయగలుగుతాం. ఈ చిన్ని మాటలను దేవుడు దీవించిన గాక. ఆమేన్. God bless you.